హాయ్ friends, ఇప్పుడు మేము Eating ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం.
Hi,
ఏంటంటే ఇదిగో bagara rice chicken curry.
bagara rice chicken curry
నాకు చూడండి ఎంత వేసిందో చికెన్ కర్రీ, నాకు చూడండి ఎంత పెట్టుకుందో.
కరెక్ట్గా సమానంగా పెట్టామండి. గ్లాస్ వాటరు.
ఓకే,
ఇంకా ఓడిపోతే 1 లీటర్ థమ్స్అప్ ఇవ్వాలి ఎవరైనా.
ఈ ఈటింగ్ ఛాలెంజ్లో ఎవరు ఓడిపోతే వాళ్ళు 1 లీటర్ థమ్స్అప్ తేవాలి.
Okay done.
Okay okay start చేస్తున్నాం friends. Okay, ready, 1 2 3.
1 2 3.
Okay start. Chicken పీసులు నువ్వు తక్కువ వేసుకున్నావు.
నువ్వు పోయినసారి నన్ను మాట్లాడించి మాట్లాడించి నువ్వే మొత్తం తినేసావు. నాకు ఎక్కువ
మిల్మేకర్ నీకు ఇష్టం కదా, అందుకే వేస్తున్నా.
నాకేమద్దు అంటే నేను ఓడిపోవాలని చేస్తున్నాను.
ఆనియన్స్ లేవండి, ఆనియన్స్ ఉంటే ఆనియన్స్ కూడా పెట్టుకుందాం. ఏదో అప్పటికప్పుడు అనుకున్నాం వీడియో.
లవంగాలు అవి కూడా వదలకూడదు.
బా నువ్వు తిను.
బిర్యానీ అంటే అయ్యి మొదలు
అవన్నీ తింటే తర్వాత థమ్స్అప్ రెడీ చేసుకో. పోయినసారి 500
యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాక ఇస్తాను వడ్డీతో.
చూద్దాం.
నాకు స్పీడ్గా తినడం రాదు, వేసేస్తున్నాడు.
అయిపోయినాయి. నేను కూడా తినేస్తాను, లెగ్ పీస్ అనుకుంటా.
కొంచెం స్లో తిని వెంకి.
లెగ్ పీస్ కాదా నీకు ఇష్టం కదా.
ఓకే, నాది లాస్ట్కి వచ్చింది
అంత ఫాస్ట్గా ఎలా తింటున్నావు? లోపలికి ఎలా పోతున్నావు?
నోటితోటి తొండి ఇది. చూడండి ఫ్రెండ్స్, నేను నాది అయిపోతుందని మళ్ళీ అన్నం వేసేసింది, మీరు చూశారు కదా. ఓకే, అయినా సరే నేనే గెలుస్తా, చూద్దాం.
అక్కడ అది ఉంది చూడు, అక్కడ ఏదో ఉంది.
పీసు కూడా మిగలకూడదు, ఒక పీసు కూడా మిగలకూడదు. అలా చేస్తే బాగోదు వీడియో.
నేనే గెలిచాను.
పీసు తెలవాలి. నేనే ఫ్రెండ్స్, మళ్ళీ నేనే గెలుస్తా. ఇంకా చూడండి ఎవరి ప్లేట్ క్లీన్గా ఉందో, ఇంకా పీసులు మిగిలిపోయినాయి ఇక్కడ. ఇంకా నాకు అన్నం కూడా వేసింది కొద్దిగా, అయినా నేనే గెలిచాను. మీరే చెప్పండి ఫ్రెండ్స్ ఎవరు గెలిచారో. ఓకే,
నెక్స్ట్ టైం నేను గెలుస్తాను ఫ్రెండ్స్. ఎట్లా అన్నా.
Bye friends.